హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే వంకాయ వెల్లుల్లి కారం ఎంత ఈజీగా ఎక్కువ రుచితో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ వంకాయలు తీస్తున్నాను. వాటికి ఒక రెండు పెద్ద సైజు తెల్లగడ్డలు, ఎండుమిర్చి, సాయిపప్పు తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఇవైతే ఫస్ట్ మనం వెల్లుల్లి వెల్లుల్లిగా ఉంటాయి కదండి తెల్లగడ్డలు, వాటిని అయితే మనం బాగా పొట్టు తీసేసి ఈ విధంగా పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే సాయిపప్పు మిక్సీకి వేసేసుకొని ఎండుమిర్చి, అంటే మనం తీసుకున్న హాఫ్ కేజీకి సరిపడా కారం అనమాట ఇది. నేనైతే ఎనిమిది దాకా తీసుకున్నాను. ఒక రెండు పెద్ద సైజు వెల్లుల్లిపాయలు రెండు, ఒక్క టీ స్పూన్ జీలకర్ర. ఇదంతా మిక్సీకి వేసేసుకుందాం. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది వంకాయలో పెట్టి చేసుకుంటే వేడి వేడి అన్నంలో ఒక్క వంకాయ అట్లా కలుపుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా మనం వేసుకున్న వెల్లుల్లి కారం మొత్తము ఈ విధంగా ప్లేట్లో పోసేసుకుందాం. పొడిని దానికి సరిపడా, అంటే ఈ పొడికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాం. సాల్టు మనం మళ్ళీ విడిగా అయితే ఏమి వేయక్కర్లేదండి. సాల్టు దీంట్లో కలిసిపోతుంది కదా, ఇదే మనకి వంకాయలోకి పెడతాం కాబట్టి మనకి బాగా వంకాయ అంతా సరిపోతుంది అనమాట. రుచికి సరిపడా ఉప్పు దీంట్లోనే వేసేసుకోవాలి ఈ పొడిలో. ఇట్లా పొడినంతా బాగా ఉప్పు అంతా కలిసే వరకు కలుపుకొని ఒక వంకాయని ఇట్లాగా నాలుగు చీలికలుగా ఇట్లా కట్ చేసి పెట్టుకొని, కొంచెం పెద్ద సైజ్ అయితే నాలుగైదు చీలికలుగా అట్లా ఇట్లాగా మొత్తం గుత్తి వంకాయ అనమాట. ఈ వంకాయని ఇట్లా చీలికలు చీలికలు కట్ చేసి పెట్టేసుకొని మనం తీసుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని అయితే ఈ విధంగా పెట్టేసుకుందాం వంకాయలో. ఇట్లా వంకాయని గట్టిగా ప్రెస్ చేసామంటే మనకైతే ఆ పొడి అయితే బయటికి రాదు అసలు. ఇట్లా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నిటికీ ఇదే విధంగా మొత్తము వంకాయ నిండా పెట్టాలి. ఈ విధంగా పెట్టేసుకుంటే మనకైతే బాగా వంకాయ నిండా ఈ మస ఈ పొడినైతే ఈ వెల్లుల్లి కారాన్ని అయితే పెట్టామంటే మనకి చాలా అసలు నూనెలో అట్ట మగ్గితే చాలండి, ఒక్క వంకాయ తిన్నా కూడా ఎంతో నోటికి కమ్మగా ఉంటుందన్నమాట. ఎవరైనా సరే ఈ పొడి అంటే మనం వెల్లుల్లి కారం ఇట్లా చేసుకొని వంకాయలు కానీ పెట్టుకొని ఈ విధంగా కానీ మనం వేపుడు చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అన్నమాట. మన వంకాయలో ఎన్నో రకాలు చేసామండి. ఏ విధంగా చేసినా కూడా వంకాయ అనేది చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది అనమాట.
వంకాయ వెల్లుల్లి కారం మనం చేసేది చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఇట్లా మనం ఒక రసము, పప్పు, పచ్చడో ఏది చేసుకున్నా కూడా సింపుల్గా అయ్యే ప్రాసెస్ ఏదైనా ఉందంటే ఈ వంకాయ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది అనమాట. మనకి మొత్తం మనం తీసుకున్న వంద గ్రాముల దాకా మనమైతే తీసుకున్నామండి సాయిపప్పుని, కొంచెం తక్కువ ఉంటుంది. ఒక ఎనిమిది దాకా ఎండుమిర్చి తీసుకున్నాం, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు పెద్ద సైజు తెల్లగడ్డలు అంటే వెల్లుల్లిపాయలండి. అవన్నీ కరెక్ట్గా సరిపోయింది. కొంచెం మసాలా మనకి పొడి, ఇది వెల్లుల్లి కారం ఫస్ట్ కొంచెం మిగిలినా కూడా పక్కన పెట్టుకొని ఆ వంకాయల మీద వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ పెట్టేకంగానే మనమైతే ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసేసుకుందాము. ఆవాలు కొంచెం చిట్టుపట్లాడంగానే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అట్లనే మినప్పప్పు, పచ్చిశనగపప్పు అవి కూడా ఇట్లాగే వేసేసుకొని అవి కూడా కొంచెం దోరగా వేగంగానే మనమైతే ఒక రెండు మూడు ఎండుమిర్చి తీసుకొని ఈ విధంగా వేసేసుకుందాం. ఒక కరివేపాకు గుప్పెడు తీసేసుకుంటే ఈ తాలింపుకి అయితే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం దోరగా వేగనిచ్చేసుకొని మనం ఇప్పుడు వంకాయలన్నీ ఇందులో ఇట్లా వేసేసుకోవడమే. చాలా బాగా ఈజీగా అయిపోతుందండి మనకైతే ఈ కూర. కొంచెం పసుపు అయితే వేసేసుకొని ఇప్పుడు మనం పసుపుని కూడా కొంచెం ఒక్క సెకండ్ అట్లా కలుపుకొని ఇప్పుడు మనం వంకాయలన్నీ దాంట్లో పెట్టేసుకోవడమే. మనకి చూడండి ఆయిల్ కూడా మనం చాలా తక్కువే పోసాము. ఇది చాలా లేత వంకాయలు అన్నమాట. మనకి మనం కానీ ఒక్కసారి మంటని కొంచెం మీడియంలో పెట్టి ఒక్క మూత పెట్టామంటే ఒక్క సెకండ్లో బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇట్లా లేత వంకాయలు ఉన్నప్పుడల్లా నాకు ఇట్లాంటివి చేయాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. ఇట్లా లేత వంకాయలు మనం కానీ తీసుకొచ్చుకున్నప్పుడు ఈ ఎక్కువగా ఇలాంటి కర్రీలు చేయాలనిపిస్తుంది అనమాట. చాలా రుచిగా ఉంటుంది కూడా ఇట్లా చేసుకుంటే మనం. ఈ విధంగా మనం కడాయిలో మొత్తం వంకాయలు పెట్టేసి మూత పెట్టి ఒక్క నిమిషం అట్లా మంట మీడియంలో పెట్టేసి మగ్గనిచ్చామంటే వంకాయ అంతా బాగా మగ్గిపోతుందండి. మనం ఇప్పుడు మళ్ళీ దీన్ని కొంచెం ఇట్లా అనుకొని వంకాయలన్నీ కొంచెం తిప్పుకున్నామంటే సరిపోతుంది. వంకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. వంకాయ ఏ విధంగా చేసినా లాస్ట్కి పచ్చడి చేసినా కూడా వంకాయతో ఎంత లొట్టలేసుకొని తింటారండి. మా ఇంట్లో అయితే చాలా బాగా తింటారు. వంకాయ పచ్చడి కూడా సూపర్గా ఉంది. మన ఛానల్లో వంకాయ పచ్చడి అసలు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. కావాలంటే ఒకసారి మన ఛానల్లో వంకాయ పచ్చడి చూసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి వంకాయలు ఎట్లా మగ్గిపోయినాయో.
మనమైతే ఒక్క రౌండ్ అట్లా తిప్పి ఇది చూడండి, కడాయి ఇట్లా కానీ కదిలిస్తూ ఉన్నామంటే మొత్తం ఈ విధంగా వేగిపోతాయి అన్నమాట వంకాయలు. నేనైతే పప్పు, రసం, పచ్చడి ఏదున్నా కూడా అండి ఈ వంకాయలో ఉన్న కారంతోనే కలుపుకుంటాను. నాకు చాలా ఇష్టం అట్లా కలుపుకొని తినడం. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కావాలంటే అసలు ట్రై చేసి చూడండి, మీరు కూడా నచ్చిద్ది మీకు కూడా. చూసారు కదండి ఎంత గుమగుమలాడిపోతుందంటే ఈ వంకాయ వెల్లుల్లి కారం చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది కదా, చాలా బాగుందనమాట. నేను అసలు చాలా సార్లు ఇది చేసినప్పుడల్లా మా ఇంట్లో అయితే నేను రెండు పూట్లుగా ఉంటుందని చేస్తే మధ్యాహ్నానికి అయిపోతుంది అనమాట. అంత బాగా తింటారు మా ఇంట్లో ఇట్లా చేస్తే. చూడండి ఎట్లా మగ్గిపోయిందో, లోపలంతా వెల్లుల్లి కారం మనకైతే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇట్లాగే మనం ఈ వంకాయని ఇట్లాగే నోట్లో పెట్టుకొని అట్లా తినేసామంటే సూపర్గా వెన్న కరిగినట్టు కరిగిపోతుంది అనమాట మన నోట్లో, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. ఎప్పుడు వంకాయ అంటే అసలు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి నేనైతే ఈ వంకాయ తినని వాళ్ళు కూడా నా అనను. ఎందుకంటే ఈ వంకాయ ఎట్లా చేసినా కూడా సూపర్గా తింటారు మా ఇంట్లో అందరూ, అట్లా తింటారు అనుకుంటున్నాను. ఇట్లా చేశారంటే ఇంకా ఈజీగా అయిపోతుంది, మీకు కూడా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి ఎంతో గుమగుమలాడే వంకాయ వెల్లుల్లి కారం చాలా తక్కువ టైంలో రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక రెండు మూడు వంకాయలు వేసుకొని లాగిచ్చేస్తా. ఇప్పుడు మనమైతే లాస్ట్లో కొత్తిమీర చల్లేసి ఇంక మనం వంకాయని దించి పక్కన పెట్టేసుకోవడమే. మీరైతే ఫస్ట్ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ అందించండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఎంతో గుమగుమలాడే వంకాయ వెల్లుల్లి కారం తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఓకేనా? బాయ్ అండి. Thank you for watching.